Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. నేను ఓపెన్ డొనేషన్స్ అనౌన్స్మెంట్ చేయగానే ఎక్కడెక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెస్పాండ్ అవుతున్నారు. Thank you so much మీ అభిమానానికి. ఎందుకంటే వారణాసి సూర్య ఏది చేసినా కూడా క్లియర్గా ఉంటుంది. ఏదైనా అవసరం ఉంటే తప్ప ఓపెన్ డొనేషన్స్ పెట్టరు అనేది మీ అందరికీ తెలుసు. అందువల్ల మనము ఈ పోస్టర్ డిజైనింగ్కి ఒక ఫోర్ థౌజండ్ వరకు రిక్వైర్మెంట్ ఉందని చెప్పేసి ఓపెన్ డొనేషన్ పెట్టగానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెస్పాండ్ అవుతున్నారు. ప్రతి ఫ్యామిలీ మెంబర్కి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే నేను ఎన్నో మంచి పనులు చేయగలుగుతున్నాను సినిమా ఇండస్ట్రీలో. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ పోస్టర్ డిజైనింగ్కి పోలిశెట్టి సుబ్రహ్మణ్యం గారు ఒక హండ్రెడ్ రూపీస్ పంపడం జరిగింది. Thank you so much sir. ఇంకా కావాలని అడగండి, నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి ఎంతో ప్రేమతో మెసేజ్ పెట్టారు. మీ ప్రేమ నాకు చాలు. మనకు రిక్వైర్మెంట్ ఎంత ఉందో అంతే మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో మిగతా విషయాలన్నీ నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్లు ఇస్తూనే ఉంటాను. పోలిశెట్టి సుబ్రహ్మణ్యం గారికి thank you so much. Me donation అందింది హండ్రెడ్ రూపీస్. సో త్వరలోనే ఆ డిజైన్స్ అన్నీ కంప్లీట్ చేసి మీకు టోటల్ అప్డేట్స్ ఈసీలో ఇస్తాను. Thank you, love you. Me Varanasi Surya. Thank you.